ఎసెన్షియా ఫార్మా కంపెనీ ప్రమాదంలో మృతి చెందిన పదిహేడు మంది కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున చెక్కులు అందజేసినట్లు అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ తెలిపారు. అనకాపల్లిలోని ఉషా ప్రైమ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను ఆమె పరామర్శించారు. వైద్య సేవలు బాగా అందుతున్నాయా అని ఆరా తీశారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు చికిత్సకు అయ్యే ఖర్చంతా ప్రభుత్వమే భరిస్తుందని బాధితులకు కలెక్టర్ భరోసా ఇచ్చారు.
కమిటీ కూడా ఫామ్ చేస్తారు at state level. Industrial sector experts అందరితో కూడా ఒక మంచి స్టడీ చేసి దీంట్లో ఇంకా టెక్నాలజీ అప్గ్రేడేషన్స్ అనేది రావాలి సెక్యూరిటీ పరంగా. దాన్ని బేస్ చేసుకొని మండే మనం అందరూ స్టేక్ హోల్డర్స్ తో ఒక మీటింగ్ పెడుతున్నాము. డీటెయిల్డ్ స్టడీ చేసి దాని మీద బాగా వర్క్ చేసి ఫర్దర్ గా ఇలా జరగకూడదు అనేది మా అందరిది కోరికలు కూడా. ఎవరెవరు డిసీజ్ అయ్యారో అన్ఫార్చునేట్ ప్రాణాన్ని నేను తిరిగి తీసుకురాలేను, కానీ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ప్రతి ఫ్యామిలీకి నిన్న రాత్రియే వన్ క్రోర్ చెప్పిన సెవెంటీన్ క్రోర్స్ అందరి ఇంటికి వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేసేసి వచ్చినాము.